కమిషనర్ మేడం ఇది.
ఈరోజు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి నాయకత్వానికి దేశానికి ఒక సందేశం ఇస్తూ చాటుతున్నారు. తెల్లవారు లేస్తే ఏ విధంగా తమ పిల్లలకు తల్లిదండ్రులు చూసుకుంటారో ఆ విధంగా ఈ రోజు నుంచి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి బడుగు బలహీన వర్గాల కోసం నేను మీకున్నాను, మీరు ఎక్కడ అధైర్యపడే అవసరం లేదు, తక్కువ డబ్బుతో మీకు టిఫిన్ భోజనం దొరుకుతుందంటే ఈరోజు ఈ సమాజానికి పూర్తి బాధ్యత తీసుకున్న వ్యక్తి ఎవరున్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు. భారతదేశంలోనే మొట్టమొదటి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసింది పెద్దలు చంద్రబాబు నాయుడు. అది చాలా చాలా అవసరం ఉండింది. మీకు తెలుసో లేదో ఇక్కడ చూడండి, కొన్ని వేల మంది రైతులు వస్తారు, వాళ్ళకి సరైన భోజనం దొరకదు, సరైన టిఫిన్ దొరకదు. గత ప్రభుత్వం ఒక అరాచకమైన పరిపాలన చేస్తూ అన్నా క్యాంటీన్ పేదలు తినే అన్నం కూడా వాళ్ళ నోటి నుంచి పెడుతున్న చరిత్ర ఆ ప్రభుత్వం. ఈరోజు మరొక్కసారి ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కూడా కాలేదు, తక్షణం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిగా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర స్థాయిలో ఓపెన్ చేసి పేదలకు సకాలంలో టిఫిన్ టిఫిన్ రూపంలో భోజనం భోజనానికి అరేంజ్ చేస్తూ పేదలకు ఆదుకున్న వ్యక్తి ఎవరున్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయనకే మనం ఆదర్శంగా తీసుకోవాలా, రైతులు గుర్తు పెట్టుకోవాలా. మీరు కానీ మార్కెట్ యార్డ్కి వస్తే మీరు ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అర్ధ కిలోమీటర్ నడిచిపోవాలా భోజనం కావాలంటే. మార్కెట్ యార్డ్ అడుగులోనే, మార్కెట్ యార్డ్ కాంపౌండ్ వాళ్ళలోనే మీకు అన్నా క్యాంటీన్ ఇచ్చారంటే that is called Telugu Desam party. అది చంద్రబాబు నాయుడు గారు ఆయన స్ఫూర్తి, ఆయన పనితనం దీనికి నిదర్శనం. ఇదే కాకుండా సంత గేట్, సంత గేట్లో కూడా ఇంకొక అన్న క్యాంటీన్ పెట్టారు. ఇది ఎవరి కోసం? పూర్తిగా బడుగు బలహీన వర్గాల కోసం, డబ్బుండే వాళ్ళ కోసం కాదు.
టిఫిన్ భోజనం ఎంత బాగుంటుంది నాకు చాలా మంది చెప్పేవారు. అన్న ఐదు రూపాయలకి ఎంత మంచి భోజనం దొరుకుతుంది అంటే మా ఇంట్లో కూడా దొరకదన్న, అంత బాగుంటుంది అన్న అని చెప్పి ఇటువంటి మహోన్నత మహోన్నతమైన కార్యక్రమం చేసిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంతమంది మా కుటుంబం అంతా ఇచ్చేశారు. ఈ కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి. చెప్పండి.
అందరికీ నమస్కారం. రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, అండ్ గారు, ఆల్ అదర్ నాయకత్తులు, all the leaders present here. ఈరోజు మనం అన్నా క్యాంటీన్ ఓపెనింగ్కి ఓపెనింగ్ చేశాము sixteenth August as per the instructions of the honourable C M and the state government. మనకు జిల్లాలో చూసుకుంటే మదనపల్లి డివిజన్లోనే రెండు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అలానే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ మదనపల్లి టౌన్ ఏరియాలోనే రెండు అన్నా క్యాంటీన్లు for catering the needs of the poor farmers కానివ్వండి, ఆల్ వీకర్ సెక్షన్స్ కోసం క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఎన్షూర్ చేస్తాం. ఫైవ్ రూపీస్తోనే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్రొవైడ్ చేస్తుంది మన state government under the instructions of honourable C M sir. So దీన్ని క్వాలిటీగా ఎన్షూర్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా continuous water supply and other toilet toilets maintenance కానివ్వండి, cleanliness of the premises కానివ్వండి, అవన్నీ కూడా ప్రాపర్గా ఎన్షూర్ చేస్తాం. కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. I was discussing with her also regarding the crowd management and the cleanliness of the Anna canteen. So ఈరోజు ఎలా ఉంటుందో ఫస్ట్ డే ఓపెనింగ్ రోజు, అలానే ప్రతిరోజు ఉండేలాగా, అలానే ప్రతిరోజు వచ్చిన వాళ్ళందరికీ క్వాలిటీ ఫుడ్ ఇచ్చేలాగా from the administration side do our best and provide the best to the services to the public. Thank you.